Hi hello everyone, welcome to Saritha selection. Today మీకు Amazon నుంచి ఆర్డర్ చేసిన Nutriblend మిక్సర్ అయితే చూపిస్తానండి. యాక్చువల్లీ మా మిక్సీ పాడైంది, సో మంచి మిక్సీ తీసుకుందాము అన్నట్లుగా చాలా అయితే సెర్చ్ చేశాను. ఇదైతే ఏంటంటే మనకి ప్లేస్ అనేది చాలా తక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే జ్యూసెస్కి అండ్ మనం జనరల్గా ఏం చేస్తామంటే పౌడర్స్ అండ్ చట్నీస్ జ్యూసెస్కి మిక్సీ వాడుతూ ఉంటాం. సో అన్నిటికి బాగా యూజ్ అయ్యేలా ఉండాలి అని సెర్చ్ చేశాను. ఓపెన్ చేసి చూద్దాము ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది కూడా చూద్దాము. చాలా ఫాస్ట్గా డెలివరీ అయితే చేసి ఇచ్చేసారు. ప్లాస్టిక్. సో ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది కూడా నాకు కూడా తెలీదు. రివ్యూస్ అయితే చూసాను, బాగానే ఉన్నాయి. బట్ మనం కూడా ఒకసారి వాడి చూద్దాం ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది. సో ఇన్ని ఐటమ్స్ వచ్చాయి. ఒక మాన్యువల్ బుక్ ఇచ్చారు. సో ఇలా అయితే ఉన్నాయి. అసలు ఫస్ట్ ఇది వచ్చేసి మిక్సీ ఫస్ట్ మెయిన్ మోటారు. సో ఒక లిడ్ కూడా ఇచ్చారు. మనం ఏమైనా పౌడర్ వేసుకుంటే జస్ట్ ఇలా స్టోర్ చేసుకోవడానికి ఇలా హోల్స్ ఇచ్చారు. సేమ్ లిడ్ అనేది దీనికి కూడా సరిపోతుంది. దీనికి దీనికి కూడా ఈ లిడ్ అనేది సరిపోతుంది క్లోజ్ చేసుకోవడానికి.
ఈ విధంగా 2 బ్లేడ్స్ అయితే ఇచ్చారండి. ఒకటి ఏంటంటే మనకి జ్యూసర్కి యూజ్ అవుతుంది, ఇంకొకటి గ్రైండింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇంకో ఇదేంటంటే చపాతీ పిండి అది గ్రైండ్ చేసుకోవడానికి. యాక్చువల్లీ క్యాప్ ఓపెన్ చేయడం నాకు ఫస్ట్ రాలేదు. యాక్చువల్లీ మా హస్బెండ్ వచ్చాక తీయమందామని అయితే పక్కన పెట్టేశానండి. ఇది ఒక ట్రిక్తో తీయాలి. ఫస్ట్ ప్రెషర్ అప్లై చేసి మనం తీయాలి ప్రెస్ చేసినట్లుగా. అది అసలే ప్లాస్టిక్ బ్రేక్ అవుతుందేమో అని పక్కన పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జ్యూసర్. యాక్చువల్లీ నేను మెయిన్ ఏంటంటే జ్యూసర్ కోసమే తీసుకున్నాను. మిక్సీ ఒకటి విడిగా తీసుకోవచ్చు, బట్ నాకు ఏంటంటే రెండు 2 in 1 కావాలని ఇదైతే తీసుకున్నాను. అండ్ మీకు ఇక్కడ ఒక జోక్ చెప్తానండి. యాక్చువల్లీ జ్యూసర్కి కింద మనకి క్యాప్ ఇచ్చారు, మిక్సీ బ్లేడ్ ఇవ్వలేదేంటబ్బా అని చూశాను. ఇక్కడ చెప్తాను చూడండి.
సో ఈ మిక్సీకి అయితే ఈ విధంగా ఇచ్చారు మనకి, కింది విధంగా రౌండ్ది ఇచ్చారు. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే దీనికి మిక్సీ బ్లేడ్ లేదు కదా, దేనికి దానికి మిక్సీ బ్లేడ్ వచ్చింది, దీనికి దేనికి వచ్చింది, దీనికి దేనికి వచ్చింది, బ్లేడ్ ఇవ్వలేదు ఎట్లా పెడతారా అనుకున్నాను. యాక్చువల్లీ ఏంటంటే రెండింటికి కలిపి ఒకటే ఇచ్చారు మనకి. ఇది కానీ ఇది కానీ మనం పెట్టుకోవచ్చు. జస్ట్ ఇలా పెట్టుకున్న తర్వాత జస్ట్ మనం కావాలనుకుంటే ఈ మిక్సీ ఒకటి వాడుకోవచ్చు, జ్యూసర్ లేకుండా. కావాలనుకుంటే జ్యూసర్ కూడా పెట్టుకోవచ్చు. మనకి ఏంటంటే ఈ జ్యూస్ మనకి వడపోసి అదే ఇచ్చేస్తుంది నెట్టెడు. ఒకసారి జ్యూస్ చేసి చూద్దాము ఎలా వర్క్ అవుతుంది అనేది. మనం జ్యూస్ చేసుకునేటప్పుడు అయితే ఈ బ్లేడ్ యూజ్ చేయాలి, ఎందుకంటే మనం క్రష్ చేసినట్లయితే ఇట్లా క్రష్ చేస్తాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది పెట్టుకున్న తర్వాత ఈ ఫిల్టర్ అనేది పెట్టేసుకోవాలి. సో వెజిటేబుల్స్ ఏమైనా షార్ప్ చేసినవి ఇందులో వేసుకుని తర్వాత మనము క్రష్ చేస్తాం కదా. సో క్రష్ చేసినప్పుడు ఈ బ్లేడ్ అయితే మనకి పనికిరాదు. సో ఇదైతే పనిచేస్తుంది మనం క్రష్ చేసినప్పుడు.
మిక్సీకి లోపల వచ్చేసి ఈ విధంగా ఉందండి. చాలా లైట్ వెయిట్ ఉంది.
మనకి 2 లిడ్స్ అయితే ఇచ్చారు, ఒకటి హోల్స్ ఉన్నది, ఇంకొకటి క్లోజ్ లిడ్ ఇచ్చారు. సో ఈ లిడ్ అనేది రెండింటికి మనకి సరిపోతుంది. సో ఇట్లా క్లోజ్ చేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం క్రష్ చేయాలి అనుకున్నప్పుడు ఈ లిడ్ ఒకటి ఓపెన్ చేసుకుని జస్ట్ ఇది క్రష్ చేస్తే సరిపోతుంది. ఒకసారి చూద్దాము.
ఇక్కడైతే నేను కట్ చేసిన వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నానండి. అన్నీ ఒకసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవచ్చు, క్రష్ చేసుకుంటూ. అండ్ ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ మిక్సీకి ఏంటంటే డైరెక్ట్ పవర్లో పెట్టి ఆన్ చేస్తే ఆన్ అయిపోతుందండి. మనము స్పీడు స్లో అట్లా తగ్గించుకోవడానికి ఇవ్వలేదండి.
ఏమి
డైరెక్ట్ మనం మిక్సీ పెట్టేసుకుని ఆన్ చేసేసుకోవడమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం సరిగ్గా పెట్టకపోతే ఆ మిక్సీ అనేది ఆన్ అవ్వదు. సో ఇక్కడ ఏంటంటే నేను వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను కాబట్టి త్వరగా గ్రైండ్ అవ్వట్లేదు. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసిన తర్వాత కొంచెం జ్యూస్ అయితే రిలీజ్ అయిందండి. నాకెందుకో ఇక్కడ సరిగ్గా ఫిల్టర్ అయినట్లు అనిపించలేదండి. పల్ప్ అంతా బయటకు వచ్చేస్తున్నట్లు అనిపించింది. యాక్చువల్లీ నేను మెయిన్ జ్యూసర్ కోసమే మిక్సీ కమ్ జ్యూసర్ ఉండాలని తీసుకున్నాను. మా మిక్సీ పాడైంది. యాక్చువల్లీ నేను జ్యూసర్ ఒకటి విడిగా తీసుకుందాం అనుకున్నాను. మిక్సీ కూడా పాడైంది కదా, రెండు కలిపి తీసుకుందామని తీసుకున్నాను. యాక్చువల్లీ జ్యూసెస్తో ప్రాబ్లం ఏంటంటే అవి మనకి స్క్వీజ్ చేయడానికి చాలా టైం పడుతుంది, ఫింగర్స్ కూడా చాలా పెయిన్ వస్తుంది. సో దానికోసమని నేను తీసుకున్నాను. బట్ ఇదైతే అంతగా వర్క్ అయినట్లయితే నాకు అనిపించలేదండి. చూసారు పల్ప్ మొత్తం వచ్చేసింది, జ్యూస్ కాకుండా ఫిల్టర్ అవ్వట్లేదనే చెప్తాను.
అయితే
ఇంక నాకు చాలా చిరాకు వచ్చేసి ఆ స్టైనర్ మొత్తం తీసేసి వాటర్ వేసి గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది. నేను ఏం చేశానంటే స్క్వీజ్ చేయడం కష్టం కదా, సో ఆ మెత్తగా అయిన పేస్ట్ని మొత్తం ఏం చేశానంటే ఆ జాలి ఉంది కదా మనకి స్టైన్ చేసేది, జాలి పెట్టేసి ఎంతవరకు స్టైన్ చేస్తుంది పేస్ట్ని అని క్రష్ చేస్తూ చూశాను.
క్రష్ చేసి వడపోస్తే చాలా పలుపు అయితేనే వచ్చిందండి. ఒక హాఫ్ గ్లాస్ జ్యూస్కి పల్ప్ అయితే చాలా వచ్చింది. నాకైతే జ్యూసర్ అయితే వేస్ట్ అనిపించింది. ఎందుకంటే మనకి సరిగ్గా ఫిల్టర్ అవ్వట్లేదు, సైడ్ నుంచి జ్యూస్ మొత్తం లీక్ అయిపోతున్నట్లు అలా అనిపించింది. ఇక్కడ చూడండి, యాక్చువల్లీ ఇక్కడ మీకు ఫుల్ గ్లాస్ చూపిస్తున్నాను కానీ మొత్తం అంతా తీసి రెడీ చేసింది. లాస్ట్లో పల్ప్ అయితే చూపించాలని ఐడియా వచ్చింది, పల్ప్ కూడా బాగా వచ్చింది. అండ్ సరే ఇంకా అది పక్కన పెట్టేసి చిన్న మిక్సీ జార్ ఎలా యూజ్ అవుతుందని చూశాను. చిన్న మిక్సీ జార్ ఓకే అండి, బాగానే గ్రైండ్ అయింది. బట్ ఇది ఏంటంటే ఫ్యామిలీస్కి అంతగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం ఇంట్లో చాలా ఎక్కువ ఎక్కువ చేసుకుంటాం. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న మిక్సీ జార్లు రెండే ఇచ్చారు. ఇక్కడైతే నేను కరివేపాకు పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బాగానే కచ్చాపచ్చాగా గ్రైండ్ అయింది. కరివేపాకు రైస్ కోసం అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇక్కడ పట్కి బెల్లం కూడా ఇంకొక బ్లేడ్తో అయితే ట్రై చేస్తున్నానండి. అన్ని బ్లేడ్స్ ఎలా యూజ్ అవుతున్నాయో చూద్దామని. యాక్చువల్లీ నేను ఏంటంటే మా పిల్లలకి పట్కి బెల్లం పౌడర్ పాలలో మిక్స్ చేసి ఇస్తూ ఉంటాను పంచదారకు బదులుగా. సో పౌడర్ చేసి రెడీగా పెట్టుకుంటాను. ఎట్లా పౌడర్ అవుతుందని చూశాను, అది కూడా అన్నీ ట్రై చేద్దాము ఎట్లా యూజ్ అవుతుందని. ఇక్కడ మీకు బాగానే కనిపిస్తుంది కానీ అంత బాగా అయితే గ్రైండ్ అవ్వలేదండి, అంత మెత్తగా గ్రైండ్ అవ్వలేదు. బియ్యం రవ్వ ఉంటుంది కదా, అట్లా రవ్వ రవ్వలా తగులుతుంది. అండ్ ఫైనల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ట్రై చేశాను. మరీ మెత్తగా అయితే అవ్వలేదు ఎంత ఎక్కువ గ్రైండ్ చేసినా. అండ్ ఈ మిక్సీతో ప్రాబ్లం ఏమిటంటే ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే హీట్ అయిపోతుందండి. ఆ మోటార్ అనేది స్మాల్ సైజ్ కదా, హీట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ డే ఫైనల్లీ మళ్ళీ జ్యూసర్ ట్రై చేద్దాము ఫ్రూట్స్తో అని గ్రేప్స్ తీసుకుని అయితే జ్యూస్ ట్రై చేశానండి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే వాటర్ వేస్తుంటే కింద మనకి ఎంత క్యాప్ టైట్గా బిగించినా కూడా వాటర్ అనేది లీక్ అయిపోతుంది. సో అలా వాటర్ లీక్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి మిక్సీ లోపలికి వెళ్ళిపోయి మిక్సీ అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ గ్రేప్స్ కాబట్టి వాటర్ వేసాను కాబట్టి త్వరగానే జ్యూస్ అనేది రిలీజ్ అయింది. బట్ ఏంటంటే పల్ప్ కూడా వచ్చేస్తుందని చెప్పాను కదండి, తెలియకుండానే మనం ఎంత కరెక్ట్గా బిగించినా కూడా, లోపల ఫిట్టింగ్ కరెక్ట్గా పెట్టినా కూడా పల్ప్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మీకు స్టైనర్తో అండ్ స్టైన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా పల్ప్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత స్లోగా ఫిల్టర్ అవుతుందో. ఆల్రెడీ ఫిల్టర్ చేసింది, బట్ పల్ప్ అనేది ఏమన్నా వస్తుందా అని స్టైనర్తో ట్రై చేశాను. అసలు చాలా పల్ప్ వచ్చింది, అందుకని స్లోగా ఫిల్టర్ అవుతుందండి. ఈ మిక్సీ జార్ అయితే నాకు అంతగా నచ్చలేదనే చెప్తాను. నేను మెయిన్ జ్యూసెస్ కోసం తీసుకున్నాను. అన్ని జ్యూసెస్ ఈజీగానే ఉంటుంది, బట్ క్యారెట్ జ్యూస్ ఒక్కటి మాత్రం మనకు స్వీట్ చేయాలి కదా, అది ఒకటి టఫ్. అండ్ ఇంకొక మైనస్ ఏంటంటే ఎక్కువ చట్నీ చేయాలనుకున్నప్పుడు 2 టైమ్స్ మిక్సీ జార్లో తీసుకోవాల్సి వస్తుంది. పెద్ద మిక్సీ జార్లో గ్రైండ్ చేద్దామంటే జార్ పెద్దది, క్వాంటిటీ తక్కువ. చిన్న జార్లో ఏమవుతుంది, క్వాంటిటీ ఎక్కువ, జార్ ఏమో చిన్నది అయిపోతుంది. అండ్ ఈ జ్యూసర్లో మైనస్ పాయింట్ ఏంటి అంటే మనం ఎంత కరెక్ట్గా ఫిట్ చేసినా కూడా వాటర్ అనేది లీక్ అయిపోతుందండి. మనం వెజిటేబుల్స్ వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా గ్రైండ్ అవ్వడానికి, క్యారెట్ అలాంటివి. సో వాటర్ అనేది సైడ్ నుంచి లీక్ అయిపోతుంది చూసారు ఇలాగా. ఇలా వాటర్ లీక్ అవ్వడం వల్ల ఏంటంటే మిక్సీ త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ మా మిక్సీ అయితే పాడైపోయిందండి ఇలా వాటర్ వెళ్ళడం వల్ల.
సో మనకి ఏంటంటే లోపల ఏమైనా పడినా కూడా మిక్సీ లోపలికి ఉండడం వల్ల క్లీన్ చేసుకోవడం కూడా కష్టమవుతుంది. ఇక్కడైతే చట్నీ గ్రైండ్ చేస్తూ ఉండగా, గ్రైండ్ అవుతుండగా సడన్గా పొగలొచ్చేసి ఆగిపోయింది. ఇక్కడ మీకు హోల్స్లోంచి పొగలు కనిపిస్తున్నాయా? సో ఇలా పొగలు వచ్చేసి ఆగిపోయిందండి. ఎందుకంటే ఆల్రెడీ అందులో వాటర్ ఏదో లీక్ అయి వెళ్ళింది. సో మోటార్ అయితే పాడైపోయింది అనిపించింది నాకు. సో ఈ మిక్సీని అయితే నేను అస్సలు రికమెండ్ చేయనండి, ఎవరు పర్చేజ్ చేయకండి. ఎందుకంటే ఇలాంటి స్మాల్ జార్స్ ఉన్నాయి బాగున్నాయని తీసుకుంటూ ఉంటాం. మోటార్ చిన్నగా లైట్ వెయిట్ ఉండడం వల్ల త్వరగా పాడైపోతుందండి. నేను రివ్యూస్ చూసినప్పుడు అయితే చాలామంది చాలా బాగుందని చెప్పారు. సరే అని పర్చేజ్ చేశాను. ప్లేస్ కూడా తక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది అండ్ జ్యూసెస్ కూడా బాగా యూజ్ అవుతుంది అని పర్చేజ్ చేశాను. కాస్ట్ కూడా తక్కువ ఉందని. సో నేను ఇలాంటి ప్రోడక్ట్స్ పర్చేజ్ చేసినప్పుడు వెంటనే రివ్యూ అయితే చేయనండి. నేను వాడి 2-3 రోజులు వాడిన తర్వాత నాకు ఎలా ఉందో తెలుసుకున్న తర్వాతే మీతో షేర్ చేస్తాను. ఈ మిక్సీని అయితే నేను వాడిన తర్వాత రివ్యూ చేద్దామని వాడుతూ ఉన్నానండి. ప్రతి క్లిప్ని వీడియో తీస్తూ వచ్చాను. ఈ వీడియో క్లిప్ అంతా ఒక్క రోజులో తీసింది కాదు, 2-3 రోజుల నుంచి అట్లా ప్రతిసారి క్లిప్ యాడ్ చేస్తూ వచ్చింది. అండ్ ఇక్కడ లోపల చూసారా పొగలు కనిపిస్తుంది జార్ తీసిన తర్వాత. ఫైనల్లీ ఇది పాడైపోయిన తర్వాత అయితే మేము మెయిల్ పెట్టి అయితే రిటర్న్ ఇచ్చేసామండి. అండ్ ఫైనల్లీ ఇది పాడైపోయిన తర్వాత మంచి మిక్సీ కమ్ జ్యూసర్ అయితే బాగా సెర్చ్ చేసి అయితే తీసుకున్నాను. 2 మంత్స్ అయితే వాడానండి, బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియో మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you for watching.